మా అమ్మ ఇల్లు తీసింది. నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్కి గంట కొట్టాయి. Thank you.
Hi friends, అందరికీ నమస్కారం. అద్దింటికి వెళ్ళే వాళ్ళు ఎలాంటి వాస్తు నియమాలు పాటించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. అంతకన్నా ముందు మీకు నేను చేసిన క్రాఫ్ట్ నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అద్దింట్లో ఉన్న, సొంత ఇంట్లో ఉన్న ఎక్కడైనా సరే వాస్తు అయితే ఫాలో అవ్వాలండి. చాలామంది అనుకుంటారు ఇది నా సొంత ఇల్లు కాదు కదా, అద్దిల్లు ఎలా ఉన్నా పర్వాలేదులే అనుకుంటారండి. అది తప్పు. మనం ఎక్కడుంటే అక్కడే వాస్తు అనేది మన మీద చాలా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం అద్దింటికి వెళ్ళినా సరే వాస్తు మంచిగా ఉందో లేదో చూసుకుని ఆ ఇంట్లో దిగాలి. ఇంకా మనం గృహప్రవేశం చేసేటప్పుడు జనరల్గా పాలు పొంగిస్తాం కదా, అలాగే అద్దింటికి వెళ్ళేటప్పుడు కూడా మనం పాలు పొంగిస్తాం కదండి. కానీ పాలు పొంగించకూడదంట. ఒకవేళ పాలు పొంగించినట్లయితే ఆ ఫలితం అనేది ఆ ఇంటి యజమానికి వెళ్ళిపోతుందంటండి, మనకి దక్కదంట. అలాగే మనం సొంత ఇల్లు కట్టుకోవాలన్న కల కూడా కొంచెం దూరం అవుతుందంటండి. కాబట్టి మనం ఒక మంచి రోజు చూసుకుని దేవుడి పటాలతో పాటు అద్దింట్లోకి ప్రవేశించి అక్కడ పూజ చేసుకుంటే సరిపోతుందంట. కానీ పాలు పొంగించకపోవడం మంచిది అని చెప్పారు. అలాగే మనం శుక్రవారం రోజు, బుధవారం, గురువారం ఈ 3 రోజుల్లో ఏ రోజు అద్దింట్లోకి ప్రవేశించినా మంచిదే అంటండి. ఆదివారం అయినా మంచిదే అంట. కానీ సోమ మంగళవారాల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అద్దింట్లోకి వెళ్ళకూడదంటండి. అలాగే శ్రావణ మాసం, ఆషాఢ మాసం, భాద్రపద మాసం ఈ 3 నెలలు కూడా అద్దింటికి వెళ్ళటానికి చాలా మంచి నెలలు అంటండి. అలాగే వంటిల్లు అనేది ఖచ్చితంగా ఆగ్నేయంలో ఉండేలాగానే చూసుకోవాలంట. ఆగ్నేయంలో వంటిల్లు ఉండాలి, ఈశాన్యంలో ఖాళీగా ఉండాలి, నైరుతిలో ఎట్టి పరిస్థితుల్లో బాల్కనీ లేకుండా చూసుకోవాలంట. అది మన మీద చాలా ప్రభావం చూపిస్తుంది. అలాగే మనకు తెలిసిందే, అద్దింట్లో మనకి పూజ గదులు ఏమీ సెపరేట్గా అంతగా దొరకవు. మ్యాక్సిమం చాలామంది కిచెన్లో పెట్టుకుని, లేదన్నా సింగిల్ బెడ్రూమ్ అయితే అక్కడే పెట్టుకుని ఎలాగోలోనే అడ్జస్ట్ చేసుకుంటారు. మనం దేవుణ్ణి ఎక్కడ పెట్టుకుంటామో అక్కడ ఆ మండపంలో ఒక చిన్న నెమలి పింఛాన్ని ఉంచితే మనకి వాస్తు దోషాలు అనేవి క్లియర్ అయిపోతాయి అంటండి. అలాగే మన ప్రధాన ద్వారానికి డోర్ మీద ఖచ్చితంగా స్వస్తిక్ అనేది వేసుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది దూరంగా ఉంటుందంట. మన అద్దిల్లు మ్యాక్సిమం తూర్పు వైపు కానీ దక్షిణం వైపు కానీ గుమ్మం ఉండేలాగా చూసుకుంటే మంచిదంటండి. ఇంకా మనం 3 నెలల పాటు ఒక అద్దింట్లో ఉన్నాము అంటే ఆ 3 నెలల్లో మనకి ఏదైనా మంచి జరిగితే ఖచ్చితంగా ఇల్లు మనకు కలిసి వస్తుందంటండి. ఆ 3 నెలల్లోనే మనకి ఏదైనా చెడు జరిగితే తప్పకుండా ఇల్లు మారిపోవాలంట. ఒకవేళ హడావిడి హడావిడిగా కూడా ఇల్లులు మారిపోకూడదండి. కొంతమంది చూస్తాం కదా, నెల నెలకే ఇల్లులు మారిపోతూ ఉంటారు అద్దిల్లులు. అలా అస్తమానం ఇల్లులు మారకూడదండి. ముందే ఒక మంచి ఇల్లు చూసుకుని ఆ ఇంటికి మారాలి. అలాగే మనం వెళ్ళే ఇంట్లో మంచిగా సూర్యకిరణాలు పడుతున్నాయో లేదో, అదే వెంటిలేషన్ సరిగా ఉందో లేదో చూసుకోవాలి. అద్దిల్లును కూడా మన సొంత ఇల్లు లాగానే చూసుకుని నీట్గా ఉంచుకోవాలండి. ఉప్పు వేసిన నీళ్ళతో ఇల్లుని శుభ్రం చేసుకుంటూ ఉంటే నెగిటివ్ ఎనర్జీ అది పోతుంది.
ఇంకా నైరుతి దిశలో బాల్కనీ ఉండకూడదని చెప్పారు. దానివల్ల మెయిన్ అనారోగ్య సమస్యలు వస్తాయంట. ఎప్పుడు బెడ్రూమ్ ఉండాలి అక్కడ. నెక్స్ట్ ఆ ఇంటికి వెళ్ళే ముందు మనం మెయిన్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఆ ఇంట్లో ఏమైనా సూసైడ్ జరిగినాయో లేదో చూసుకోవాలండి. అది చాలా ఇంపార్టెంట్. సిటీస్లో ఉంటే ఇలాంటి కామన్గా జరుగుతాయి. మనకి ఇల్లు ఇచ్చేటప్పుడు ఇక్కడ సూసైడ్ జరిగిందని ఏం చెప్పరు మనకి, మనమే ఎంక్వైరీ చేసుకోవాలండి. జాగ్రత్తగా ఉండాలి. పిల్లలతో ఉండేవాళ్ళు మరీ జాగ్రత్తగా ఉండాలి. నేను చెప్పిన ఈ చిట్కాలు ఏవి కూడా నా సొంత అభిప్రాయం కాదండి, నేను ఒక చోట చూసి తెలుసుకున్నాను. నేను ఈ క్రాఫ్ట్ కూడా ఇల్లు చేస్తున్నాను కాబట్టి దానికి సంబంధించింది ఏదైనా టాపిక్ చెప్తే బాగుండు అనిపించింది. నేను తెలుసుకున్న విషయాలే మీతో షేర్ చేశాను. నచ్చితే ఫాలో అవ్వండి, నచ్చకపోతే వదిలేసేయండి. Thanks for watching.